వైశాఖ పురాణం తొమ్మిదవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సతీదేహత్యాగం. అంబరీష మహారాజుతో నారదుడిట్లు పలికెను. శృతదేవుడు చెప్పిన పిశాచత్వ మోక్ష కథను విని శృతకీర్తి మహారాజిట్లు పలికెను. శృతదేవ మహాముని, ఇక్ష్వాకు వంశరాగ వంశరాజగు హేమాంగదుడు జలదానం చేయకపోవుట వలన ముమ్మారు చాతకముగను జన్మించి బలిగా నా గృహమున నుండెను కదా. పుణ్యమును కలిగించు యజ్ఞయాగాదికములను దానములను చేసిన హేమాంగదుడు కర్మానుసారం చాతకం మున్నగు జన్మలనెత్తవచ్చును. కాని సత్పురుషులను సేవింపకపోవుట వలన గ్రద్దగను పలుమార్లు కుక్కగను జన్మించుట మాత్రం తగినట్లుగా నాకు తోచుటలేదు. హేమాంగద మహారాజు సజ్జనులను పూజింపలేదు. కావున వానికి పుణ్యలాభం కలగకపోవచ్చును. పరులకు పీడ కలిగించినచో బాధలు రావచ్చును. అట్టి అనర్థమును చేయలేదు కదా, అనగా పరపీడను చేయలేదు కదా. కావున వీనికి శునకాది జన్మలెందుకు కలిగెనో వివరించి నా సందేహమును తీర్చకోరు కోరుచున్నాను అని అడిగిన శృతకీర్తిని మెచ్చి శృతదేవుడిట్లు పలికెను. రాజా వినుము. ఈ విషయమున పార్వతికి శివుడు కైలాస శిఖరమున చెప్పిన విషయమును వినుము. భగవంతుడు ఈ లోకములన్నిటిని సృష్టించెను. వాని స్థితిని ఇహలోక సంబంధం, పరలోక సంబంధం అని రెండు విధములుగా నేర్పరచెను. ఇహలోక సంబంధములుగా సంబంధములుగా జలసేవ, అన్నసేవ, ఔషధ సేవయని ఇహలోక స్థితికి మూడు హేతువులు నేర్పరచెను. ఇవి మూడును ఇహలోక స్థితికి సర్వలోకములకును ముఖ్య హేతువులు. అట్లే పరలోక సుఖస్థితికి సాధుసేవ, విష్ణుసేవ, ధర్మమార్గ సేవయను మూడును ముఖ్య హేతువులు. ఇవి భగవంతుడు ఏర్పరిచిన విధానములని వేదములయందు చెప్పబడినది. ఇంటియందుండి సంపాదించుకున్న ఆహార పదార్థము ప్రయాణమున ఆహారమును ఉపయోగపడినట్లుగా ఇహలోకమున మనము పరలోక స్థితికై సంపాదించుకున్న సాధు, విష్ణు, ధర్మ మార్గసేవలు ఉపయోగపడుచున్నవి. మంచివారికి, సజ్జనులకు అనిష్టమైన కార్యము మన మనస్సునకు ఇష్టమైనను దాని వలన ఏదో ఒక అనర్థం కలుగుచున్నది. సజ్జనులకు అప్రియమైన మనకు ప్రియమైన దానిని చేసినచో తుదకు మనకు అనిష్టమే జరుగును. దీనిని వివరించుటకై ఉదాహరణగా అతి ప్రాచీనమైన ఇతివృత్తమును వినుము. పార్వతి, ఈ కథ పాపములను పోగొట్టును, వినువారికి ఆశ్చర్యమును ఆనందమును కలిగించును. పూర్వం దక్షప్రజాపతి అపూర్వమగు యజ్ఞమును చేయదలిచెను. అంతకు పూర్వమే అతని కుమార్తెయగు సతీదేవిని శివునికిచ్చి వివాహం చేసెను. అల్లుడైన శివుని యజ్ఞమునకు రమ్మని పిలుచుటకై కైలాసమునకు వచ్చెను. అట్లు వచ్చిన దక్ష ప్రజాపతిని చూచి, నేను దేవతలందరికీ గురువును, వేదములు వివరించు త్రికాల బాధితమైన వాడను. చంద్రుడు, ఇంద్రుడు మున్నగు దేవతలు నాకు కానుకలు తెచ్చువారు, అనగా సేవకప్రాయులు. ప్రజాపతులలోనొకడైన దక్ష ప్రజాపతియు తనకు పిల్లనిచ్చిన మామయే గౌర గౌరవార్హుడైనను పరాత్పరుడనగు తాను ప్రజాపతులలో నొకనిని చూచి లేచి గౌరవించుట వానికి శ్రేయస్కరం కాదు. యజమాని సేవకుని చూచి లేవరాదు, భర్త భార్యను చూచి లేవరాదు, గురువు శిష్యుని చూచి లేవరాదు అని పండితుల మాట కదా. దక్ష ప్రజాపతి పిల్లనిచ్చిన మామ యగుటచే పూజ్యుడే. కాని ఇచటి పూజ్యత్వము బంధుత్వమును బట్టి వచ్చినదగుటచే సర్వోన్నతుడు సర్వోత్తముడు దేవదేవుడనగు తాను శివుడు లేచి నిలుచుండి గౌరవించుట శిష్యుని చూచి గురువు లేచినట్లుగా, భార్యను చూచి భర్త లేచినట్లుగా, సేవకుని చూచి యజమాని లేచినట్లుగా ధర్మ విరుద్ధముగా నుండును. కావున తాను లేచి నిల్చుండి గౌరవించుట దక్షప్రజాపతికి శ్రేయస్కరము కాదు. లేచినచో యజమానులు మున్నగు వారు లేచి సేవకాదుల గౌరవించుట వంటిది. ఇట్లు చేయుట వలన సేవకాదుల ఆయువు, ధనము, కీర్తి, సంతతి మున్నగు వెంటనే నశించునని తలచిన పరమేశ్వరుడు మామయగు దక్షప్రజాపతి వచ్చినను మామగారుగా పూజ్యుడైనను దక్షుని శ్రేయస్సును కోరి లేవలేదు. కాని పరమేశ్వరునంతటి వాని ఆలోచనా శక్తిని ఔన్నత్యమును గమనింపజాలని దక్షప్రజాపతి ధర్మసూక్ష్మమును గమనింపలేక అల్లుడు తనను గౌరవింపలేదని శివునిపై కోపము తెచ్చుకొనెను. కోపమును ఉద్రేకమును ఆపుకొనజాలని అతడు శివుని ఎదుటనే ఇట్లనెను: ఓహో ఎంత గర్వము! ఓహో ఏమి ఈ గర్వము! దరిద్రుడు! తనను తాను తెలుసుకొనజాలని అవివేకి ఈ శివుడు. ఇతనికి తనకంటే మామ మాన్యుడను వివేకము లేని అవివేకి ఈ శివుడు. ఇతడెంత భాగ్యవంతుడో కదా! ఈశ్వరుడను పదమున నైశ్వర్యమును కలిగియున్నాడు. ఇతని ఐశ్వర్యమెంత గొప్పదో కదా! వయస్సెంతయో తెలియదు. శుష్కించిన ఒక ఎద్దు వీని ఐశ్వర్యం. పాపం కపాలమును ఎముకలను ధరించి వేదబాహ్యులగు పాషండులచేత పూజింపబడువాడు. ఇతడు వృథా అహంకారుల దైవం. ఇట్టి వాడిచ్చు మంగళమేమియుండును? లోకములు శాస్త్రములు లోకములు ధర్మ చర్మధారణము నంగీపరి నంగీకరింపవు. దరిద్రుడై చలికి బాధపడుచు ఇతడు అపవిత్రమగు గజ చర్మమును ధరించును. నివాసం శ్మశానం, అలంకారం మా సర్పము. ఇది ఇతని ఐశ్వర్యము. ఇట్టి ఇతడీశ్వరుడు. పేరు శివుడు. శివ శబ్దార్థము నక్క. ఆ నక్క తోడేలును చూచి పారిపోవును. శివాయను శివాయను శబ్దమే వీని ధైర్యమును వివరించును. సర్వజ్ఞుడను పేరు కలదు. కాని మామను చూచి నమస్కరింపవలయునను జ్ఞానము లేని అజ్ఞాని. భూతములు ప్రేతములు పిశాచములు వీని పరివారము. ఆ పరివారమునెప్పుడును విడువడు. వీని కులమేమియు తెలియదు. మరి నితడు పరమేశ్వరుడు. సజ్జనులితనిని దైవముగా అంగీకరింపరు. దురాత్ముడగు నారదుడు వచ్చి చెప్పగా విని నేనతనికి నా కుమార్తెయగు సతీదేవినిచ్చి మోసపోతిని. ధర్మ వ్యతిరిక్తమైన ప్రవర్తనగల ఇతనిని వివాహమాడిన నా కుమార్తెయగు సతీదేవి వీని ఇంటనే యుండి ఈ సుఖములను అనుభవించుచుండుగాక. ఇట్టి ఇతడు వీనిని వివాహమాడిన నా కుమార్తె వీరిద్దరును మాకు మెచ్చదగిన వారు కారు. నీచకులం వానియొద్దనున్న పవిత్ర కలశం విడువదగినదైనట్లుగా వీరు నాకు విడువదగినవారు అని బహువిధములుగా పరమేశ్వరుని నిందించెను. కుమార్తెయగు సతీదేవిని అల్లుడగు పరమేశ్వరుని యజ్ఞమునకు పిలువకనే తన ఇంటికి మరలిపోయెను. యజ్ఞవాటికను చేరి దక్షప్రజాపతి ఋత్విక్కులతో గలిసి యజ్ఞమును ప్రారంభించినను పరమేశ్వరుని నిందించుచునే యుండెను. బ్రహ్మ విష్ణువు తప్ప మిగిలిన దేవతలందరును దక్షుని యజ్ఞమునకు వచ్చిరి. సిద్ధులు, చారణులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, కిన్నెరులు వారు వీరలనేల అందరును వచ్చిరి. పుణ్యాత్మురాలగు సతీదేవి స్త్రీ సహజమగు చాంచల్యముచే ఆ యజ్ఞమును చూడవచ్చిన బంధువులను చూడవలెనని తలచెను. పరమేశ్వరుడు వలదని వారించినను స్త్రీ స్వభావము ననుసరించి యజ్ఞమునకు వెళ్ళదలచెను. పరమేశ్వరుడు పలికిన ప్రతి మాటకు సమాధానము చెప్పుచూ చెప్పెను. అప్పుడు పరమేశ్వరుడు ఓ సుందరీ! నీ తండ్రియగు దక్షుడు నన్ను సభలో నిందించినను సహింపరాని ఆ నిందను విని నీవు శరీరమును విడిచెదవు సుమా! ఆ నీ తండ్రి చేయు నిందను విని గృహ గృహస్థధర్మము ననుసరించి సహింపవలయును. నేను నిందను విని సహించినట్లు నీవు సహించియుండలేవు. కావున యజ్ఞశాలకు పోవలదు. అచట శుభం జరుగదు నిశ్చయమని శివుడెంతగా వివరించి వారించినను సతీదేవి వినలేదు. ఒంటరిగానైనా తండ్రి చేయు యజ్ఞమును యజ్ఞమునకు పోదలచి ప్రయాణమయ్యెను. అప్పుడు శివుని వాహనమగు నంది వృషభరూపమున వచ్చి ఆమె నెక్కించుకొని యజ్ఞశాలకు తీసుకొని వెళ్ళెను. పరమేశ్వరుని పరివారమగు భూత సంఘములు ఆమెను అనుసరించి వెళ్ళినవి. సతీదేవియు యజ్ఞశాలకు వెళ్ళి తన పరివారమును యజ్ఞశాలకు వెలుపల నుంచి తాను లోనికి వెళ్ళెను. యజ్ఞశాలను ప్రవేశించిన సతీదేవిని బంధువులెవరును పలకరింపలేదు. దానిని సతీదేవిని గమనించి భర్త చెప్పిన మాటను స్మరించుకొని యజ్ఞవేదిక కడకు పోయెను. తండ్రి అచటనున్న సభ్యులు ఆమెను జూచియు పలుకరింపక మౌనంగా నుండి దక్షుడును యజ్ఞమున చేయవలసిన రుద్రాహుతిని విడిచి విడిచి మిగిలిన దేవతలను నుద్దేశించి ఆహుతులను ఇచ్చెను. తండ్రి చేసిన అకృత్యమును గమనించి కన్నీరు నించిన సతీదేవి ఇట్లు పలికెను. తండ్రి! ఉత్తముల నవమానించుట ధర్మం కాదు. అట్టి అవమానం శ్రేయస్సు కలిగింపదు. రుద్రుడు లోకకర్త, లోకభర్త, అందరికిని ప్రభువు. అతడు ఆశారహితుడు. ఇట్టి రుద్రునికి హవిస్సును ఆహుతిగా నీయకపోవుట యుక్తం కాదు సుమా! ఇట్టి బుద్ధి నీకే కలిగినదా? ఇట్టి దుర్భర బుద్ధి నిచ్చటివారు ఎచ్చటివారు కలిగించారో? ఇచ్చటి వారెవరును నీవు చేయు పని మంచిది కాదని చెప్పకపోవుట ఏమి? విధ విధ విధి విధానం వీరికి వి విముఖమై యున్నదా? అని సతీదేవి పలికెను. సతీదేవి మాటలను విని సూర్యుడు నవ్వెను. అచటనున్న భృగు మహర్షి సతీదేవిని పరిహసించుచు తన గడ్డములను చరచుకొనిరి. కొందరు చంకలను కొట్టుకొనిరి. మరికొందరు పాదములను తొడలను కొట్టుకొనిరి. ఈ విధంగా సభలోని వారు దక్షుని సమర్థించుచు సతీదేవిని పరిహసించుచు విచిత్ర వికారములను ప్రదర్శించిరి. విధివ్రాతకు లోబడిన దక్షుడును ఆమెను శివుని బహువిధములా నిందించెను. రుద్రాణియగు సతీదేవి దక్షుని మాటలను విని కోపించి భర్తృనిందను విన్నందులకు ప్రాయశ్చిత్తంగా యజ్ఞశాలలోని వారందరును చూచుచుండగా యజ్ఞవేదికలోనున్న అగ్నిగుండమున శరీరమును విడిచెను. ఆ దృశ్యమును చూచిన వారందరును హాహాకారములు చేసిరి. పరమేశ్వరుని పరివారమగు ప్రమదులు పరుగున పోయి పరమేశ్వరునకా విషయమును తెలిపిరి. వైశాఖ పురాణం తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.